ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. పరమ పవిత్రమైనటువంటి అక్షయ తృతీయ వచ్చేసింది. అంటే రేపు లేదు ఎల్లుండి శుక్రవారం 10వ తారీఖు అక్షయ తృతీయ. అక్షయ తృతీయ రోజు మనము ఏ దేవుణ్ణి పూజించాలి? ముఖ్యంగా అక్షయ తృతీయ రోజు ఏ ఏ పనులను చేయాలి, ఏ ఏ పనులను చేయకూడదు? అక్షయ తృతీయ రోజు బంగారం కొనవచ్చా, బంగారం కొనకూడదా? కొంతమంది ఏమో అక్షయ తృతీయ రోజు బంగారం కొంటే అది అక్షయం అవుతుంది, ఇల్లంతా కూడా బంగారం నిండిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని చెబుతూ ఉన్నారు. మరికొంతమంది ఏమో అక్షయ తృతీయ రోజు బంగారం పొరపాటున కూడా కొనకూడదు, బంగారంలో కలిపురుషుడు ఉంటాడు కాబట్టి బంగారం అక్షయ తృతీయ రోజు ఇంటికి తేకూడదు అని చెప్తున్నారు. అక్షయ తృతీయ రోజు బంగారం కొనవచ్చా, కొనకూడదా? అదేవిధంగా ఏ ఏ పనులను చేయాలి, ఏ ఏ పనులను చేయకూడదు అనేటువంటి అన్ని విషయాలకు ఈ వీడియోలో మనము శాస్త్రబద్ధమైనటువంటి సమాధానాల్ని తెలుసుకుందాం. ఈ అక్షయ తృతీయ ప్రస్తావన భవిష్య పురాణంలో ఉంది. అదేవిధంగా మత్స్య పురాణంలో శివుడు పార్వతీదేవికి చెప్తాడు ఈ అక్షయ తృతీయను ఎలా జరుపుకోవాలో. అక్షయ తృతీయ అంటే పరశురాముడు జన్మించినటువంటి పరమ పవిత్రమైన రోజు. అంతేకాదు త్రేతాయుగం ప్రారంభమైనటువంటి రోజు. అంతేకాదు వేదవ్యాస మహర్షి మహాభారత రచనను ప్రారంభించినటువంటి రోజు. అదేవిధంగా సూర్యదేవుడు పంచపాండవులకు అక్షయ పాత్రను ప్రసాదించినటువంటి రోజు ఈ అక్షయ తృతీయ. అదేవిధంగా లక్ష్మీదేవి మహావిష్ణువుని పెళ్లి చేసుకున్నటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు ఈ అక్షయ తృతీయ. అదేవిధంగా బదరీ క్షేత్రంలో బదరీ నారాయణ స్వామి దేవాలయాన్ని తెరిచేటువంటి పరమ పవిత్రమైన రోజు ఈ అక్షయ తృతీయ. అంటే 6 నెలలు బదరీ క్షేత్రంలో బదరీ నారాయణ స్వామి దేవాలయాన్ని వాకిలి వేసేస్తారు. ఈ అక్షయ తృతీయ రోజు వాకిలి తెరిచి చూస్తే 6 నెలల క్రితం వెలిగించినటువంటి దీపము చెక్కు చెదరకుండా వెలుగుతూనే ఉంటుంది. స్వామివారికి అలంకారం చేసినటువంటి పూలన్నీ కూడా ఆ బదరీ క్షేత్రంలో వాడిపోకుండా గుబాళించేటువంటి పరిమళంతో కలిగి ఉంటుంది. అదేవిధంగా సింహాచలంలో నరసింహస్వామి యొక్క నిజరూప దర్శన భాగ్యం కలిగేటువంటి రోజు. అంటే సింహాచలంలో నరసింహస్వామిని సంవత్సరం మొత్తము కూడా చందనంతో మూసి ఉంచుతారన్నమాట. స్వామి యొక్క నిజరూపాన్ని ఎవరూ దర్శించుకోలేం. కానీ అక్షయ తృతీయ రోజు స్వామికి అలంకారం చేసినటువంటి చందనాన్ని మొత్తము కూడా తీసి స్వామి యొక్క నిజరూప దర్శనాన్ని భక్తులకు చూపించి మళ్ళీ చందనం అరగదీసి స్వామివారిని చందనంతో కప్పి పెట్టేస్తారన్నమాట.
అటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు ఈ అక్షయ తృతీయ. వింటుంటేనే రోమాలు నిక్కపొడుచుకుంటోంది కదా, అంతటి మహత్తు కలిగినటువంటి రోజు ఈ అక్షయ తృతీయ. కాబట్టి ఈ అక్షయ తృతీయను మనం ఎలా జరుపుకోవాలంటే, అక్షయ తృతీయ రోజు ప్రాతకాలంలోనే నిద్రలేవాలి. అంటే సూర్యోదయానికంటే ముందే చక్కగా నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని కాలకృత్యాలు తీర్చుకొని పవిత్రంగా స్నానం చేయాలి. స్నానం చేసేటువంటి నీళ్లలోకి కాస్త అక్షతల్ని వేసుకోవాలి. అంటే ఇలా మనం తీసుకుంటే 3 వేళ్లలో ఎన్ని అక్షతలు అయితే వస్తాయో అన్ని అక్షతల్ని నీళ్లలోకి వేసుకొని దానితో పాటుగా ఒక ఎర్రని పుష్పం, ఎర్రని గులాబీ పువ్వు కావచ్చు, ఏదైనా ఎర్ర రంగులో ఉన్నటువంటి ఒక పుష్పాన్ని వేసుకొని, కుదిరితే గోమూత్రాన్ని కూడా కాస్త వేసుకొని చక్కగా తలస్నానం చేసుకోవాలి. ఉన్నటువంటి వాళ్ళు కొత్త బట్టల్ని వేసుకొనవచ్చును, లేకపోతే బాగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాల్ని కట్టుకొని సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకొని ఈ అక్షయ తృతీయ రోజు మహాలక్ష్మీదేవిని విశేషంగా ఆరాధన చేయాలి. లక్ష్మీనారాయణులనిద్దరినీ కూడా పూజించవచ్చు. శివభక్తులైతే పార్వతీ పరమేశ్వరుని పూజించడం కూడా చాలా మంచిది. ఈ అక్షయ తృతీయ రోజు మనము ఏ పని చేసినా అది అక్షయ ఫలితమై తిరిగి వస్తుంది. ఈ అక్షయ తృతీయ రోజు మనము లక్ష్మీదేవికి ఒక్క పువ్వును సమర్పిస్తే సహస్ర ఫలితములు, అంటే 1000 పూలను పెట్టినటువంటి ఫలితం వస్తుంది. లక్ష్మీనారాయణులకు మనము ఒక్క తులసీ దళంతో పూజ చేస్తే 1000 తులసీ దళాలతో పూజ చేసినటువంటి ఫలితం వస్తుంది. అంతేకాదు, విష్ణు సహస్రనామాలు చదివినా, లలితా సహస్రనామాలు చదివినా, భగవద్గీత చదివినా, ఏ స్తోత్రం చదివినా అది అక్షయమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి అక్షయ తృతీయ రోజు కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి శ్రద్ధాభక్తులతో భగవంతుణ్ణి ఆరాధించండి, స్తోత్రాలని చదువుకోండి. ఇక అక్షయ తృతీయ రోజు బంగారం కొనవచ్చా కొనకూడదా? చాలామంది చెప్తూ ఉన్నారు, బంగారంలో కలిపురుషుడు ఉంటాడు కాబట్టి అక్షయ తృతీయ రోజు ఇంటికి బంగారాన్ని కొని తీయకూడదు అని. ఇది నిజమేనా అంటే చూడండి, దీనికి సమాధానము భాగవత పురాణంలో ఉంది. భాగవతంలో పరీక్షిత్ మహారాజు ఈ కలియుగం ప్రారంభమైనప్పుడు కలిపురుషుణ్ణి కొన్ని వస్తువుల్లో ఉండమని స్థానాన్ని కల్పిస్తాడన్నమాట. అందులో ఈ యొక్క బంగారం కూడా ఒకటి. నిజమే, కానీ బంగారాన్ని అక్షయ తృతీయ రోజు కొనాలని ఏ పురాణంలో చెప్పలేదు, కొనకూడదు అని కూడా ఏ పురాణంలో చెప్పలేదు. బాగా డబ్బులున్నటువంటి వాళ్ళైతే బంగారాన్ని అక్షయ తృతీయ రోజు కొని తెచ్చుకొనవచ్చును. ఎందుకంటే చాలామంది స్త్రీలకు ఆశ ఉంటుంది, మా వారు సంవత్సరంలో ఎప్పుడూ బంగారం కొనివ్వరు, ఈ అక్షయ తృతీయ రోజైనా కాస్త కొనిస్తారేమో అని ఆశగా చూస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళ ఆశను మనం ఎందుకు కాదనాలి, అందులో కలిపురుషుడు ఉంటాడు తెచ్చుకోవద్దండి అని. బంగారంలో కలిపురుషుడు ఉంటాడు నిజమే, కానీ ఎటువంటి బంగారంలో ఉంటాడు?
మనము అక్రమంగా అన్యాయంగా సంపాదించి తెచ్చేటువంటి బంగారంలో కలిపురుషుడు ఉంటాడు, మనల్ని పీడిస్తాడు. అంతేకాదు, ఎక్కువగా బంగారం తెచ్చుకున్నా అందులో కలిపురుషుడు ఉంటాడు. కాస్త బంగారంలో కలిపురుషుడు ఉండడు. బంగారమే లేనటువంటి ఇల్లు ఎక్కడుంటుందండి? ప్రతి మహిళ బంగారు కమ్మలు పెట్టుకుని ఉంటుంది, బంగారం చైన్ వేసుకుని ఉంటుంది, పురుషులు కూడా బంగారం ఉంగరాన్ని వేసుకుని ఉంటారు. ప్రతి ఇంట్లోనూ బంగారం ఉంటుంది. బంగారంలో కలిపురుషుడు ఉన్నాడు అంటే అసలు బంగారం ఇంట్లో పెట్టుకోకూడదు కదా. బంగారాన్ని మనం ఇంటికి తెచ్చినప్పుడు శుద్ధి చేసుకోవాలి. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజు మనం బంగారాన్ని తీసుకొని వచ్చి అలాగే ధరించకూడదు. చాలామంది ట్రయల్ చేయడానికి బంగారం షాప్లో వేసుకొని చూస్తూ ఉంటారు, ఈ నెక్లెసు, గాజులు ఇవన్నీ కూడా. అలా చెయ్యకూడదు. బంగారాన్ని ఇంటికి తెచ్చి ముందుగా శుద్ధి చేసుకోవాలి. ఎలా శుద్ధి చేయాలంటే పాలలో కడగాలి. పాలకు విశేషమైనటువంటి శక్తి ఉంది. ఎందుకంటే లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం, లక్ష్మీదేవి పుట్టింది పాల సముద్రంలో. పాలలో నుండి అమృతం కూడా పుట్టింది. ఆ పాలలో నుండే కల్పవృక్షము, కామధేనువు, ఐరావతము, చంద్రుడు, ధన్వంతరి వీళ్ళందరూ పుట్టారు. కాబట్టి పాలు విశేషమైనటువంటి ద్రవ్యం. దేవతలకు అభిషేకం చేయడానికి కూడా పాలు అతి ముఖ్యంగా ఉండాలి. అటువంటి పాలతో మనము బంగారాన్ని కడిగినట్లయితే అది శుద్ధి అవుతుంది. ఆ తర్వాత నీళ్లలోకి కాస్త పసుపు వేసి, ఒక తులసి దళాన్ని వేసి ఆ బంగారాన్ని కడిగేటప్పుడు ఒక శ్లోకం చెప్పుకోవాలి. ఆ శ్లోకం ఏదంటే, కర్కోటకస్య నాగస్య దమయంత్యా నళస్య చ ఋతుపర్ణస్య రాజర్షే కీర్తనం కలినాశనం. ఈ శ్లోకాన్ని చెప్పి కడిగినట్లయితే అందులో కలి నశిస్తాడు, అది లక్ష్మీప్రదమైపోతుంది. ఆ తర్వాత ఆ బంగారాన్ని దేవుడికి ముందుగా సమర్పించాలి. లక్ష్మీదేవి పాదాల దగ్గర పెట్టి పూజ చేసి ఆ తర్వాత మనం ధరించినట్లయితే అది అక్షయమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి కొనుక్కొని వచ్చేటువంటి వాళ్ళు బంగారాన్ని కొనుక్కొని రావచ్చు. అక్షయ తృతీయ రోజు బంగారాన్ని తప్పకుండా ఇంటికి కొని తేవాలని ఏ పురాణంలోనూ చెప్పలేదు, కొనుక్కో రాకూడదు అని కూడా ఏ పురాణంలో చెప్పలేదు. శక్తి ఉన్నటువంటి వాళ్ళు బంగారాన్ని తెచ్చుకోండి. శక్తి లేనటువంటి వాళ్ళు అప్పు చేసి మాత్రం బంగారాన్ని కొనకండి. ఎందుకంటే అప్పు చేసి బంగారాన్ని కొన్నట్లయితే ఆ అప్పు కూడా అక్షయం అయిపోతుంది. వెంట వెంటనే మళ్ళీ అప్పులు చేయవలసి ఉంటుంది. కాబట్టి శక్తి లేనటువంటి వాళ్ళు లక్ష్మీదేవిని పూజిస్తే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం చేత అష్టైశ్వర్యాలు కూడా మిమ్మల్ని వరిస్తాయి. ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ రోజు ఏ చిన్న తప్పు కూడా చేయకూడదండి. అబద్ధాలు చెప్పడము, దొంగతనం చేయడము, అదేవిధంగా మద్యాన్ని సేవించడము, మాంసము తినడము, ఇటువంటి తప్పులు చేసినట్లయితే ఆ ఫలితము కూడా అక్షయమై అనుభవించవలసి వస్తుంది. ఒక అబద్ధం చెప్పినట్లయితే 1000 అబద్ధాలు చెప్పినంత పాపం వస్తుంది. కాబట్టి మనం ఒక్క దొంగతనం చేస్తే 1000 దొంగతనాలు చేసినటువంటి పాపాన్ని చిత్రగుప్తుల వారు మన అకౌంట్లో వేసేస్తారన్నమాట. ఈ అక్షయ తృతీయ రోజు మనం ఏ చిన్న తప్పు పని చేసినా అది అక్షయమై మనల్ని పట్టి పీడిస్తుంది. కాబట్టి అక్షయ తృతీయ రోజు పొరపాటును కూడా అబద్ధాలు చెప్పడము, దొంగతనాలు చేయడము, ఇటువంటి తప్పు పనుల్ని పొరపాటును కూడా చేయకూడదు. ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ రోజు దాన ధర్మాలు చేయాలని శివుడే పార్వతీదేవికి చెప్పి ఉన్నాడు. చెప్పులు, గొడుగు, కుండ, విసనకర్ర ఇటువంటి వస్తువుల్ని అక్షయ తృతీయ రోజు దానం చేసినట్లయితే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. అదేవిధంగా ఉదక దానము అంటే నీళ్లు దానం చేసినా, మజ్జిగ దానం చేసినా కూడా విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతుంది. అదేవిధంగా దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి లక్ష్మీనారాయణులను సందర్శనం చేసుకోండి. లేకపోతే శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుణ్ణి దర్శనం చేసుకొని అక్కడ ఉన్నటువంటి సద్బ్రాహ్మణుడికి స్వయం పాకం దానమిచ్చి ఆయన ఆశీర్వాదం తీసుకున్నట్లయితే చాలా మంచిది. ఎవరైనా బీద బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వండి. ఇప్పుడు మీరు పెద్ద దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇచ్చినట్లయితే వాళ్ళు తీసుకుంటారు, ఒక మూలన పడవేస్తారు. ఎవరైనా బీద బ్రాహ్మణులకి ఇచ్చినట్లయితే ఆ బీద బ్రాహ్మణుడి భార్య బిడ్డలు ఒక పూట ఆ స్వయం పాకంతో వంట చేసుకొని తిని మాకు భోజనం పెట్టిన వాళ్ళ కుటుంబం చల్లగా ఉండాలని వాళ్ళ మనసులో తలుచుకుంటే చాలు, తప్పకుండా ఆ భగవంతుని అనుగ్రహం చేత మీ కుటుంబం ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో తులతూగుతుంది. ముఖ్యంగా బ్రాహ్మణులకే స్వయం పాకం దానం చేయాలా గురువుగారు? మా దగ్గరలో ఎవరు బీద బ్రాహ్మణులు లేరు అంటే ఎవరైనా పేదవాళ్ళకైనా కూడా స్వయం పాకం దానం చేయవచ్చు. ముఖ్యంగా పేద విద్యార్థులు ఎవరైనా ఉంటే వాళ్లకు ఒక పుస్తకము, ఒక పెన్ను కొనివ్వండి. శక్తి ఉంటే వాళ్ళకు ఒక స్కూల్ బ్యాగ్ కొనివ్వండి. ఆ సరస్వతి అనుగ్రహం చేత మీ పిల్లలకు అక్షయమైనటువంటి విద్యాబుద్ధులు కలుగుతాయి. అంతేకాదు, మీ పితృదేవతలు ఎవరైనా మరణించి ఉంటే, అంటే అవ్వాతాత కావచ్చు, తల్లి తండ్రి కావచ్చు, వాళ్ళ పేరు మీదుగా ఒక దుప్పటి కానీ, లేకపోతే ఒక జత చెప్పులు కానీ, గొడుగు కానీ ఎవరికైనా మీరు దానం చేసినట్లయితే మీ పితృదేవతలు ఏవైనా దోషము చేత యమలోకంలో ఇబ్బందులు పడుతూ ఉన్నా కూడా ఈ అక్షయ తృతీయ రోజు మీరు చేసినటువంటి దాన ఫలితం చేత శ్రీ మహావిష్ణువు వాళ్లకు స్వర్గలోకాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి అక్షయ తృతీయ రోజు మనం భక్తి శ్రద్ధలతో భగవంతుణ్ణి ఆరాధించినట్లయితే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. కాబట్టి అక్షయ తృతీయ రోజు ఏ పనులను చేయాలో, ఏ పనులను చేయకూడదో ఈ వీడియోలో మనం చక్కగా తెలుసుకున్నాం కదా. రేపు ఇంకొక అద్భుతమైన వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.